సో బీహార్లో బీజేపీ ఘన విజయం సాధించింది. ఓపెన్గా చెప్పాలంటే ఎన్డీఏ ప్రభుత్వం లేదా ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించింది. దానిలో బీజేపీకి కూడా ఇంతకుముందు సారి అంటే రెండు వేల ఇరవైలో జరిగిన ఓట్ల కంటే కూడా, సీట్ల కంటే కూడా ఈసారి చాలా ఎక్కువగా వచ్చినాయి. సో ఓవరాల్గా చూసుకుంటే ఏవైతే ఎగ్జిట్ పోల్స్ ఉన్నాయో అవి నూట యాభై వరకు రావచ్చు అని ఒక అంచనాకు వెళ్ళారు. కానీ దాన్నంతా కూడా తిరగరాస్తూ ఎక్కడికి వెళ్ళింది అంటే రెండు వందల రెండు సీట్లు సంపాదించుకునే వరకు బీహార్ ఎలక్షన్లో జరిగింది. సో మిగతా పార్టీలను తుడుచుకోబెట్టుకుని కాంగ్రెస్ యథావిధిగా కనుమరుగయ్యే పరిస్థితి ఏర్పడిపోయింది అందరూ అనుకున్నట్టుగానే. సో అక్కడ అద్భుతమైన విజయం సాధించిన నరేంద్ర మోడీ అలాగే ఎన్డీఏ కూటమి మరి అదే హైదరాబాద్ జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో వచ్చేసరికి చతకిల పడిపోయింది. అంటే దాదాపు మూడు లక్షల ఓట్లకు గాను ఇక్కడ పద్దెనిమిది వేల ఓట్లతో సరిపుచ్చుకొని బయటికి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే దరిదాపులకు కూడా జూబ్లీ హిల్స్లో చేరలేకపోయింది. మరి అక్కడ అద్భుత విజయం సాధించి ఇక్కడ ఆ విజయాన్ని తలుచుకోవడానికి కూడా భయపడే స్థితి బీజేపీకి ఎందుకు ఏర్పడింది అని అంటే ఇక్కడ చాలా రకాలుగా కారణాలు కనిపిస్తూ ఉన్నాయి. అంటే కాంగ్రెస్ అద్భుతమైన పనులు చేసేసి చాలా అద్భుతమైన పేరుతోటి ఉత్తమమైన పేరుతో సంపాదించుకుందా అంటే అదేమీ కనిపించదు. వాళ్ళు చెప్పుకోవడానికి బాగుంటుంది, కానీ ఎవరు అబ్జర్వ్ చేసినా అధికారంలో ఉన్న పార్టీకి ప్రజలు పట్టం కడతారు అన్న ఒక నానుడి అది ఇక్కడ నిజమైపోయింది. ఎందుకంటే భయమా, సాధారణంగా మన వాళ్ళలో ఉండేది భయమే. ఎందుకంటే ఇప్పుడు ఆయనకు కాంగ్రెస్ పార్టీకి ఓటేయకపోతే ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ నాయకుడు, అధికారంలో ఉంది కాంగ్రెస్ పార్టీ కాబట్టి రేపు మనకి ఇక్కడ పనులు చేయరేమో, మనకు పనులు కావేమో, మన నియోజకవర్గం పాడైతుందేమో, మనకి ఇబ్బందులు వస్తాయేమో అన్న భయం భయం భయంతో ఓట్లు వేస్తూ ఉంటారు. అలాగే బీఆర్ఎస్ పార్టీ సానుభూతి పవనాల మీద గెలవాలనుకుంది. అలాగే వాళ్ళకి హైదరాబాద్ మీద పట్టుంది, ఎందుకంటే పది సంవత్సరాలు పరిపాలనలో ఉన్నా కాబట్టి అక్కడ గెలవాలనే ఒక పట్టుదలతో వర్క్ చేసిండ్రు. కాకపోతే కాంగ్రెస్ పార్టీ భయం వల్ల ఆటోమేటిక్గా బీఆర్ఎస్కి నష్టం జరిగింది. కానీ దాదాపు దగ్గరగా వెళ్ళిపోయినారు. మరి బీజేపీకి ఒకప్పుడు చెప్పుకునేది హైదరాబాద్ అంటేనే బీజేపీకి చాలా అద్భుతమైన పట్టు ఉంటుంది ఇక్కడ అని. కానీ ఈరోజు ఆ పట్టు ఎక్కడికి పోయిందనేది అర్థం కాదు. ఉన్న పట్టు ఉన్న రాజాసింగ్ని పక్కకు పెట్టేశారు. సో ఒకప్పుడు బీజేపీలో కుట్రలు కుతంత్రాలు మనస్పర్ధలు ఉండవు అనుకునేది, కానీ ఈరోజు రాజాసింగ్ని పక్కన పెట్టడంతో అర్థమైపోయింది బీజేపీ ఎంత వీక్ అయిపోయింది, అన్ని పార్టీలకు అతీతం కాదు అని చెప్పి. సో ఓవరాల్గా చూసినప్పుడు ప్రజలలోకి బీజేపీ చొచ్చుకుని పోలేకపోయింది. కార్యకర్తల ద్వారా అసలు బీజేపీ అవసరమైంది, నరేంద్ర మోడీ అవసరమైంది దేవా దేశానికి, హిందువులకు అవసరమైంది దేశానికి అని బీజేపీ చెప్పుకోలేకపోయింది. అదే నార్త్ ఇండియాలో ఏమైపోతా ఉంది అంటే హిందువులకి బీజేపీ పార్టీ ఎంత ముఖ్య అవసరమో చెప్పుకున్నది, కానీ ఇక్కడ చూసేసరికల్లా అసలు బీజేపీ అవసరమే లేదన్నట్టుగా ప్రవర్తించింది. సో కార్యకర్తల లెవెల్లో ప్రజల్లోకి చొచ్చుకొని పోలేకపోయింది. ఏదో మీటింగులు పెట్టినప్పుడు మాట్లాడటం, సటైర్లు వేసుకోవడం తప్పితే అట్టడుగు స్థాయిలో ఉన్న కార్యకర్తల నుంచి ప్రజల్లోకి వెళ్ళి బీజేపీ అవసరాన్ని చెప్పుకోలేకపోయింది. ఈరోజు హైదరాబాద్లో ఉన్న పరిస్థితి బీజేపీని గుర్తించలేకపోవడమే బీజేపీ ఓటమి పొందింది అని అనుకోవాల్సి వస్తుంది. దీనికి మినహా అక్కడ గొప్ప పరిపాలన చూసి ఓట్లు వేసుకోరు అనుకోలేము, ఆ గొప్ప ఫ్రీ స్కీమ్లను చూసి ఓట్లు వేసేయమేమేలే. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే బీజేపీ ప్రజలని రీచ్ కాలేకపోయింది. అది వాళ్ళకి అర్థం కావట్లేదు. అర్థం కానాడు తెలంగాణలో అధికారం అనేది ఎప్పటికి కూడా ఎండమావే. అసలు ఎండమావి కూడా అనుకోకూడదు, వాళ్ళు ఎలాంటి పరిస్థితులు రీచ్ కాలేరు. అదే అభిప్రాయాన్ని రాజాసింగ్ కూడా చెప్పారు. కాకపోతే ఏంటంటే ఆయననే ఈరోజు పార్టీ బయట ఉన్నారు కాబట్టి మరి ఈ కుట్రలు కుతంత్రాలతోటి బీజేపీ పార్టీని తెలంగాణలో పాడు చేసుకుంటుందా, లేదా అందరినీ కలుపుకొని పోయి మళ్ళీ అధికారంలోకి వచ్చే ప్రయత్నం చేస్తుందా, విజయం వైపు వెళుతుందా లేదా అనేది వేచి చూడాల్సిన అవసరం ఉంది. Thank you very much.